గంగాపూర్ జాతర అనగానే మనకు ఈ మధ్యనే మరి పెద్ద ఎత్తున జాతర జరిగింది. మరి జాతరకు సంబంధించి హుండీ లెక్కింపుతో పాటు మొత్తం ఆదాయం కూడా మరి లెక్కింపు జరిగిన అనంతరం మరి ఏదైతే గంగాపూర్ అయిపోయిన తర్వాతనే వెంటనే మరి ఏదైతే రాత్రి వేళలో అగంతకులు, సెక్యూరిటీ లేని టైంలో మరి అగంతకులు మరి ఇటు ఏదైతే తాళాలు వేసున్న ద్వారం నుంచి తాళాన్ని పగలగొట్టి మరి ఏదైతే లోపలికి ప్రవేశించి గంగాపూర్ తీరంలో ఉన్న ఏదైతే హుండీ ఉందో ఆ హుండీని బ్రేక్ చేసిన పరిస్థితులు మరి ఏదైతే కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం మరి గంగాపూర్ గ్రామం శివార్లో ఉన్న శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి మరి ఎవరో అగంతకులు మరి చోరీకి విశ్వ ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. ఇక్కడ మనం మరి ఆలయానికి సంబంధించిన హుండీ ఏదైతే హుండీ ఉందో హుండీని పూర్తిగా బ్రేక్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ కనపడే నిర్లక్ష్యం ఏంటంటే మరి ఇంత ఆదాయం వచ్చినప్పటికీ ఇక్కడ పూర్తి స్థాయిలో సెక్యూరిటీ లేకపోవడం, అదేవిధంగా మరి దీనికి సంబంధించిన పర్యవేక్షణలో లోపం ఉందని ఇటు భక్తులతో పాటు గ్రామంలో ఉన్న ప్రజలంతా కూడా చెప్పుకొస్తున్నారు. నిజానికి ఇంత పెద్ద ఆదాయం కలిగినప్పటికీ ఇక్కడ మరి ఏదైతే ప్రధాన అర్చకులు కానీ మరి ఇక్కడ పెళ్లి చేసుకునే వారికి కానీ కనీస సౌకర్యాలు లేవు. ప్రతి ఏటా లక్షల్లో ఆదాయం వస్తుంటుంది. ఈ ఆదాయాన్ని అంతా కూడా మరి ఏదైతే ఎండోమెంట్ అధికారి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సౌకర్యాలు లేమి, మరి సెక్యూరిటీ లేమి మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మరి ఏదైతే నిన్న రాత్రి ఒక మరి ఎవరో అగంతకుడు తాళాలు పగలగొట్టి గుళ్ళోకి మరి ప్రవేశించి హుండీని బ్రేక్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దీనిపైన ఇప్పటికే మరి పోలీసులకు సమాచారం ఇచ్చారన్నారు. పోలీసులు మరి ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పరిశీలించి అగంతకులు ఎవరు, ఇక్కడ ఇలా జరగడానికి కారణాలు ఏంటి, మరి దీనికి సంబంధించిన ఈవో అధికారిని అడిగే ప్రయత్నం చేద్దాం. మరి ఈవో మాత్రం దీనిపైన పెదవి విప్పని వైనం అయితే కనబడుతుంది. అసలు ఈ అగంతకులు మరి స్థానికంగా ఉన్న వ్యక్తులా మరి లేక ఇతరులా అనేది మరి పోలీస్ పర్యవేక్షణలో మరి సీసీ ఫుటేజ్లు తెలిసిన తర్వాతనే తెలిసే విధంగా ఉంది. దీనిపైన ఈవో గారు ఎందుకు సెక్యూరిటీ వహిస్తలేరు, ఎందుకు ఇలాంటి మరి సంఘటన చోటు చేసుకుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. జరిగింది, సెక్యూరిటీ లేదా?
నైట్ 12 ఓ క్లాక్ హుండీ దొంగతనం జరిగిందని చెప్పి మాకు ఇవాళ 9 గంటలకు మా అర్చకుడు నాకు ఫోన్ చేసి చెప్పిండు. వెంటనే నేను వచ్చేసిన, పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసిన, పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ కూడా వాళ్ళు తీసుకున్నారు.
టోటల్గా గుడికి సంబంధించి ఎంతమంది సిబ్బందిని మీరు హైర్ చేశారు?
మాకు ఒక వాచ్మెన్ ఉంటాడు, ఒక స్వీపర్, ఒక అర్చకుడు.
సో వీళ్ళ డ్యూటీలు ఎట్లా అలర్ట్ చేస్తారు మీరు? నిన్న డ్యూటీ లిస్ట్ ఉందా మీ దగ్గర?
మా దగ్గర ప్రతిరోజు ఉంటుంది. ఒక
నిన్న డ్యూటీ లిస్ట్ ఉందా మీ దగ్గర?
అర్చకుడు ఆయన వచ్చి మార్నింగ్ తాళం తీసుకొని పూజ చేసుకొని పోతాడు.
నైట్ వాచ్మెన్ వచ్చి నైట్ పడుకుంటాడు, మార్నింగ్ వెళ్ళిపోతాడు.
వాచ్మెన్ టైమింగ్ ఏంది? వాచ్మెన్ ఒకడేనా పూర్తి స్థాయిలో?
ఒకడే పూర్తి.
ప్రత్యామ్నాయంగా ఆయన లేకుంటే, లీవ్లో ఉంటే ఎట్లా?
అతను లీవ్లో అయితే అతని ప్లేస్లో ఆయన వచ్చిన వాచ్మెన్ ఇంకోళ్ళని పెట్టి వెళ్ళాలి.
ఎవరు పెట్టాలా? వాచ్మెన్ పెడతాడా?
వాచ్మెన్ ఆయన అందుకు.
అధికారి లేడా దీనికి?
అధికారి ఉన్నాడు.
మరి అధికారి పెడతాడా వాచ్మెన్, ఇంకో వాచ్మెన్ పెడతాడా?
చెప్పాలి కదా, మాకు చెప్పి నేను ఇట్లా పోతున్నా, నా అందుకు ఇంకో మనిషిని పెట్టుకొని.
మీకు చెప్పిండా వాచ్మెన్ నిన్న లీవ్ అని?
నాకేమైనా చెప్పలేదు.
చెప్పలేదా?
చెప్పలేదు.
సో ఆయన కాల్ హిస్టరీ ఎత్తుకుతే ఆయన మీకు కాల్ చేసి మాట్లాడినట్టుంది కదా?
కాలేజ్ మాట నాకేం మాట్లాడాడు? నాకు వేరే లైట్ వేరే లైట్ పెడుతున్నా చెప్పి చెప్పిండు.
సో నిన్న వాచ్మెన్.
నమస్కారం అండి, నేను రెబ్బెన ఎస్ఐ మాట్లాడుతున్నాను. ఈరోజు గంగాపూర్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క హుండీలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాని హుండీ తాళం యొక్క పగలగొట్టి దాంట్లో ఉన్నటువంటి కొంతవరకు సొత్తును తీసుకుపోయినట్టుగా మా సమాచారం వచ్చింది. మాకు ఈవో గారు సమాచారం ఇచ్చిన వెంటనే మేము వచ్చి పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్ కూడా తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ నిందితులను పట్టుకొని మేము చట్టం ముందు ప్రొడ్యూస్ చేస్తాం.